దాదాపు ఒక ఆరు ఏడు సినిమాలలో kasipeta swamy channel, Mandamarri cinema ఛానల్లో నటించిన సీనన్న తనదైన శైలిలో ఒక ప్రత్యేకత సంతరించుకున్నాడు. ఇక ముందు ముందు చూపెడతాడు మీకు తనలో ఉన్న నటన. <laughs> సీనన్న మాట్లాడు, ఏం మాట్లాడతావు మాట్లాడు.
ఖచ్చిత ఖచ్చితంగా ఖచ్చితంగా
మా యూట్యూబ్ ప్రేక్షకులను ఉద్దేశించి నువ్వేం మాట్లాడతావే?
కాసిపేట సామన్న
నువ్వు పక్కకు కూర్చున్నావు అనుకో, నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. అన్నను కూడా చూపెట్టు, అన్నను అన్నను చూపెట్టు, అన్న మీ అన్న
ఇగో నా మొదటిసారి నువ్వు నమ్మనమ్మ, మా తమ్ముళ్ళు ఎదురుకున్నారు.
నన్ను చూపెట్టుడేమో కానీ
నేను లుంగి మీద అంగేసుకొని కూడా బజార్కు
ఏ చూపెట్టు, అన్నతో చూపెట్టు, అన్నను చూపెట్టు.
మా నాలుగో అన్నయ్య
పోతా.
వచ్చిన వచ్చిన వచ్చినావు ఎన్నోసార్లు వచ్చినావు.
లుంగి లేదు, లుంగితో బజార్కి వెళ్ళా, ప్యాంట్ షర్ట్ అసుంటిది.
మా నాలుగో అన్నయ్య నేను,
నా మన గురించి బండి మీద ఇప్పుడు మార్కెట్ పోయి వాడికి మజా కొద్ది పట్టుకొని వచ్చిన.
ఇటు మా మూడో అన్నయ్య నేను,
kasipeta swamy మా ఇంట్లో ఫంక్షన్కి వచ్చి ఇట్లా రిసీవ్ చేసుకున్నామని చెప్పు.
మా మూడో అన్నయ్య నేను.
చెప్పు అన్న.
ఇగో ఇక్కడ కాసిపేట స్వామి మా అన్న వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే telangana star youtuber kasipeta swamy
live live చూస్తానా?
చేయి చేయి పెట్టదు.
రావడం జరిగింది.
చిన్న హాయ్, నమస్తే, అందరికి నమస్కారం.
మరి ఈ ఈ సందర్భంగా
ఇప్పుడు ఈ అన్నను ఎవరో మీరు గుర్తుపడతారు, కళ్ళద్దాలు తీ అన్న, తీ అన్న, ఇప్పుడు గుర్తుపడతాను నేను. ఆల్రెడీ వ్యూవర్స్ మొత్తము అన్నను మీరు చూసే ఉంటారు. బెల్లంపల్లి సీన్ అన్న అంటే తెలియని వాళ్ళు లేరు అని నేను అనుకుంటాను. ఎందుకంటే దాదాపు ఒక ఆరు ఏడు సినిమాలలో kasipeta swamy channel, Mandamarri cinema ఛానల్లో నటించిన సీనన్న తనదైన శైలిలో ఒక ప్రత్యేకత సంతరించుకున్నాడు. ఇక ముందు ముందు చూపెడతాడు మీకు తనలో ఉన్న నటన. <laughs> సీనన్న మాట్లాడు, ఏం మాట్లాడతావు మాట్లాడు.
ఖచ్చిత ఖచ్చితంగా ఖచ్చితంగా
మా యూట్యూబ్ ప్రేక్షకులను ఉద్దేశించి నువ్వేం మాట్లాడతావే?
కాసిపేట సామన్న writer, director, screen play టోటల్గా చాలా రిస్క్ తీసుకొని కాసిపేట సామన్న చేస్తాడు.
వచ్చే రేంజ్ ఉందా? kasipeta swamy అందరం ఇక్కడ ముచ్చట్లు పెడతాను రా.
అందులో నాకు మొట్టమొదటిగా యూట్యూబ్ ఛానల్లో ఛాన్స్ ఇచ్చింది కూడా ఈ కాసిపేట సామన్న.
మనోళ్ళ ఇంటి దగ్గరే అటు కాదురా, స్వామి వచ్చినారు,
thank you అన్న, thank you బ్రదర్.
అయితే అదేవిధంగా ఫస్ట్లోనే కొంచెం మొహమాటంగా ఉండే, కొత్త పరిచయం కాబట్టి.
వస్తారు. సరే రాండి సార్ కాఫీ.
తర్వాత తర్వాత ఒక ఇంట్లో మనిషిలాగా సామన్న అంత క్లోజ్ అయిపోయిండు.
సరే వెళ్ళంగా కాల్ చేసి
మేము దాదాపు ఒక ఏడెనిమిది సినిమాలు తీసినాం. చాలా అంటే ఒక అతను ఒక డైరెక్టరు, నేను ఒక యాక్టర్ కాకుండా ఒక ఫ్రెండ్లీగా చాలా సినిమాలు తీసినాం.
Yes,
నీ పేరు మర్చిపోద్దు.
అఫ్ కోర్స్ చాలా అంటే ఎనిమిది సినిమాలు తీసినాం. కాసిపేట సామన్నకు నాకు చాలా బంధుత్వం ఏర్పడ్డది.
ఉంటుంది మంది కొడితే.
మంచి ఆ, అవగాహన ఏర్పడ్డది మా ఇద్దరి మధ్యలో.
మందు కొడితే బీపీ చంపుతాను.
మేము ఏం చేయాలనుకున్నా కూడా నా సజెషన్ అన్న తీసుకుంటాడు.
నాకైతే ఎట్లుంటుంది తెలుసా?
అవు నిజంగానే.
అన్న చెప్పిన దాన్ని
ఇదంతా మొత్తం ఫుల్ స్లోగా.
ఈ మధ్యలో మందు బాగా అవుతాను,
కూడా నేను ఫాలో అవుతా.
ఈ విషయంలో ఒక్కసారి నేను మాట్లాడతా.
బాడీ హెల్త్ ఖరాబ్ అవుతుంది కావచ్చు.
ఒక మాట్లాడు.
నేను ఒక సినిమాలో నాకు సమస్య వచ్చింది.
నువ్వు తాగినా నీకేం కాదు, నేను తాగితే ప్రాబ్లం. నేను తాగితే ప్రాబ్లం.
అది ఏంటంటే కళ్ళు తాగితే దయ్యం పట్టింది అనే సినిమా తీసినాం మేము.
ఇగో కొత్త.
అయితే ఆ సినిమాలో కొంచెం బాగా సమస్య వస్తే అన్నకు ఫోన్ చేసిన, అన్న మరి వీళ్ళు మొత్తము స్టేట్ లెవెల్లో లొల్లి జరుగుతుంది కాన ఈ టైటిల్కు మరి ఏం చేద్దామంటే అన్న సలహా ఇచ్చిండు నాకు. అన్న
ఓకే, అయితే ఆ రోజు ఏమైందంటే కళ్ళు తాగితే దయ్యం పట్టింది అనేది మేము తమ్నేల్ పెట్టుకున్నాం. అయితే తెలంగాణ కాకుండా ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా మాకు ఆబ్జెక్షన్ ఫోన్స్ వచ్చినాయి.
అవును నిజమే
కళ్ళు తాగితే అంటే మేము తెలంగాణ తాగితే దయ్యం పట్టిందని గౌడ్ సంఘాలు చాలామంది ఫోన్లు చేసి సామాన్యుని చాలా ఇబ్బంది పెట్టిండ్రు.
నిజమే.
ఇబ్బంది పెడితే అదే సమయంలో నాకు ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్ చేసిన సమయంలో సామాన్యకు నేను చేదోడు వాదోడుగా ఉంటూ ధైర్యం చెప్తూ,
నాకు ధైర్యం చెప్పేసి అన్న ఏం చేసిండంటే టైటిల్ మొత్తం మారుద్దామన్న అని సలహా ఇచ్చింది అన్నే.
అయితే కళ్ళు తాగితే దయ్యం పట్టింది, మనం మళ్ళీ కొత్త షార్ట్ ఫిలిం తీద్దామా అని చెప్పేసి నన్ను అడగడం జరిగింది.
వేరే తీద్దామన్న. నిజమే అన్న, కరెక్టే.
అంటే అయితే సామాన్యకు చెప్పిన ఒకటే, ఇంత రిస్క్ తీసుకొని ఇంత మనం ఇన్ని రోజులు మనం షూట్ చేసి మొత్తం దాన్ని సీరియల్ని ఆ షార్ట్ ఫిలింనే చేంజ్ చేయడం ఎందుకన్నా, చిన్నగా ఆ ముందర కళ్ళుకు బదులు మందు పెడదామని చెప్పిన మందు పెట్టడం జరిగింది. మందు తాగితే దయ్యం పట్టింది అనే తమ్మునేలు పెట్టినాం.
నిజమే.
అప్పుడు ఇలాంటి రిస్క్ లేకుండా పోయింది. అది మేము యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. సామాన్య కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిండు.
విజయం సాధించింది మంచిగా.
అంటే అంటే ఇక్కడ నా విజయం కాదు, ముఖ్యంగా ఆ షార్ట్ ఫిలిం తీయడం అనేది సామాన్య విజయం. జస్ట్ నేను సజెషన్ మాత్రమే చేసిన. నెక్స్ట్ సామాన్య మాట్లాడతాడు.
ఏదేమైనా కూడా అన్న సలహాలు కానీ అన్న ఆలోచన విధానం కానీ బాగుంటాయి. ప్లస్ తనదైన శైలిలో నటనను కనబరుస్తాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని సినిమాలకు అందలేదు, అంతేనా?
అవును,
అందలేదు. ఇప్పుడు బెల్లంపల్లి సీనన్న అంటే ఏందో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మొత్తం అంతటా తెలిసేటట్టు మేము కష్టపడతాం, మనం కష్టపడదామన్నా ఉంటాం.
మనం కష్టపడదాం.
మళ్ళా చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel, Mandamarri cinema YouTube channel.
Bye bye.
ఉంటా.
ఇప్పుడు వస్తుందా ఎట్లా ఇది?
రేపు అప్లోడ్.